హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పెసర దోశలు వేస్తున్నానండి ఇంట్లో టిఫిన్కి. నేను ముందుగా 2 గంటల ముందుగానే పెసరపప్పుని నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఒక 2 గంటల పాటు నానిపోయిందండి. తర్వాత అలాగే బియ్యం కూడా నానబెట్టానండి. మనం ఈ స్టోర్ బియ్యం కాకుండా మామూలు బియ్యం నానబెట్టేసుకున్నాను. నేను ఈ గ్లాస్తో పప్పు తీసుకున్నాను, అదే గ్లాస్తో బియ్యం కూడా వేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. నేను ముందుగా ఇప్పుడు ఈ పప్పుని మనము ఈ పెసరపప్పుని దోశలకి మనం మామూలుగా ముందే కడిగేసి నానబెట్టేసానండి. ఇప్పుడు ఇలాగే మిక్సీ వేసేసుకుందాము. పట్టు తీయవసరం లేదండి మనం దోశలకి, పెసర దోశలకి. ఇప్పుడు మిక్సీ వేసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుందాము. సర్లే కానీ పిండి మిక్సీ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఉందండి. ఇది చూసారు కదా, ఈ విధంగా మనం దోశలు వేసుకోవటానికి ఇలా వేసేసుకున్నాము. దీనిలో ఇప్పుడు మనం 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసేస్తున్నాము. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి కలిపేసి ఓ పక్కన పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు దోశ పిండి లాలేలోపు మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకుందామండి. అలాగే సన్నగా ఉల్లిపాయలు కట్ చేసి పెడుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి ముందుగానే దోశల్లోకి పెట్టేశానండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టాను. దోశల్లోకి మనము చట్నీ రెడీ చేసుకుందామండి. ముందుగాను స్టవ్ వెలిగించుకొని చిన్న కళాయి పెట్టుకుని 4 పచ్చిమిరపకాయలు వేసి దానిలో కొంచెం ఆయిల్ పోసుకుని పల్లి పచ్చి కొబ్బరి చట్నీ చేసుకుందామండి దోశల్లోకి. పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇవి పల్లీలు వేసేస్తున్నానండి. పల్లీలు కూడా కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం దానిలో ఇప్పుడు పచ్చి కొబ్బరి అండి, ఇది చూసారు కదా, పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టాను. ముక్కలు వేసేద్దాం ఇప్పుడు.
కొబ్బరి ముక్కలను కూడా కొంచెం ఒక నిమిషం పాటు మనం కొంచెం వీటితో పాటు వేగనిచ్చేసి, కొబ్బరి ముక్కల్ని పెద్దగా వేగ అవసరం లేదండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఇదిగో ఈ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారనిద్దాం మిక్సీ వేసుకోవటానికి. అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు కూడా వేసేసాను. చట్నీ కూడా పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడు దోశలు వేసేసుకుందామండి వెళ్ళి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని మనం పెనం వేడి చేసుకుని ముందుగా మనం పిండి వేసి పెట్టాను కదండి, ఒక పావు గంట సేపు నానిన తర్వాత పిండి దీనిలో మనం జీలకర్ర ఉప్పు వేసుకుని నానబెట్టేసి పక్కన పెట్టాను కదా, ఒకసారి మొత్తం కలిపేసుకుని ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందాం. దోశ పైన ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందామండి చుట్టూను. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పెసరట్టు కదా, ముందు మనకి పెసరట్లు ఎప్పుడైనా సరే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే అల్లం ముక్కలు. అసలు పెసరట్టు అంటేనే అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఉండాలండి. చూసారు కదా, మనం మంట సిమ్లో పెట్టుకుని దోశని కాల్చుకుందాం. అలాగే ఇప్పుడు దోశని మనం ఇలా మంట చిన్నగా పెట్టేసుకుని మనం ఇలాగే సన్నగా కాలనీయాలండి. ఎందుకంటే దోశ ఇలాగే మనకి రెండు వైపులా కాలకూడదు కదా, ఇది ఒకే వైపు కదా కాలేది, అందుకని మంట మీడియంగా పెట్టుకుని అలాగే స్లోగా కాలనిద్దామండి. చూసారండి, ఈ విధంగా మనకి ఈ కలర్ వచ్చిందాక కాలు వచ్చిన తర్వాత మనం ఇలా ఇలా మడిచేసుకుని ఒక్క నిమిషం పాటు మనం ఇలాగే ఉంచుకున్నామనుకో, మనం లోపల కూడా మగ్గిపోయిందండి మెత్తగానే, ఉల్లిపాయ అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసుకుని పక్కకు తీసేసుకుందాం. ఇదిగో చూసారండి, మనం ఇలా అట్టు పెట్టుకున్న తర్వాత పైన కూడా కలర్ వచ్చేసింది, లోపల కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయింది మొత్తం. ఇప్పుడు మనం ఇది పక్కకు తీసేసుకుందాం. అలాగే మిగతావి కూడా వేసేసుకుందామండి.
మరోలాగా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో కొంచెం జీలకర్ర వేసుకోవచ్చు. మళ్ళీ నేను పిండిలో వేసాను కదా, మళ్ళీ ఇందాక మామూలుగా వేసాను. ఇప్పుడు దీనిలో కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా పెట్టేసేసి ఇలా మనం పిండిలోకి మనం ఇలా చేసేసుకుని దీని మీద మూత పెట్టేసుకుంటే మెత్తగా మగ్గిపోయిద్దండి. మూత వచ్చినప్పుడు చూసారండి, మనం మూత పెట్టేసుకుంటే ఇలా చక్కగా మెత్తగా మగ్గిపోయినాయండి ఉల్లిపాయ అన్నీను. చూసారు కదా, కొంచెం మగ్గనిద్దాం. ఇంకా ఈ దోశను కూడా ఇలాగే మనం ఇలా కలిపి తిప్పేసుకుని ఒక నిమిషం పాటు మళ్ళీ అలాగే మగ్గనిద్దాం. ఇంతేనండి, పెసర దోశలు రెడీ అయిపోయినాయి. ఈ కొబ్బరి పల్లీ చట్నీతో పెసర దోశలు టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.